హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మన రెసిపీ కోడిగుడ్లు మసాలా కూర అండి. చాలా సింపుల్గా, మనకి ఎక్కువ టైం లేనప్పుడు కూడా చాలా సింపుల్గా ఈ కూర అయితే మనం తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇది 10 నిమిషాలు ఈ కూర అయితే మనం చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా అలాగే ఒకసారి పిల్లలు కానీ చూసినా సరే వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే కూర అయితే తయారు చేసుకుంటారు. అంత సింపుల్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ కూర ఎలా వండాలో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఇప్పుడు నేను ఒక 5 గుడ్లకైతే కూర అయితే చేస్తున్నాను. 2 ఉల్లిపాయలు, అలాగే 3 టమాటీలు, 3-4 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను స్టవ్ మీద కొళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనం గుడ్లు పెట్టి ఉల్లిపాయలు టమాటీలే కట్ చేసుకోవచ్చు. ఇంకా మీరు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ అయితే నాకు మరిగింది కాబట్టి ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని మనకి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఆనియన్స్ బాగా వేపుకోవాలి. మనకి ఎక్కువసేపు ఉడకదు కాబట్టి మనం బాగా వేపుకోవాలండి. ఆయిల్లోనే మనకు బాగా ఉల్లిపాయలు అవి కూడా బాగా వేపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అనేది మనకి బాగా వేగే కదా. ఇప్పుడు నేను టమాటా ముక్కలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. నేను ఎంత బేగా చెప్తున్నానో అంత ఫాస్ట్గా అయిపోద్దండి కూర కూడా. ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసి వేపేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గాలి. బాగా మగ్గే వరకు మాత్రం మూత పెట్టేసుకొని ఉంచుకోండి. ఒక్క 5 మినిట్స్ అయితే చూడండి టమాటీలు అనేది మనం బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీనికి తగ్గ నేను ఉప్పు, అలాగే కూరకారం అండి. కూరకారం అంటే కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మెంతి పౌడరు, అలాగే ఆవాల పౌడరు ఇవన్నీ కలిపి మేమైతే కూరకారం అని తయారు చేసుకుంటాము. సంవత్సరం అంతా మాకు ఇంట్లో అయితే ఉంటుంది. మీరు ఇది కానీ లేకపోతే మీరు దేనికది సపరేట్గా జీలకర్ర, ధనియాల పౌడరు, కొంచెం పసుపు, కొంచెం కారం ఇవైతే మీరు కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా మనం తయారు చేసుకున్నప్పుడు దేనికి అది విడిగా కాకుండా ఇలా ఒకసారి ఇలా కారం అనేది వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. మీరు ఈ కూరకారంగా లేకపోతే దేనికది విడిగా అయితే వేసుకోండి. చూడండి, నేను తగ్గంతగా కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నాను. తక్కువ వాటరే మనకి ముక్కలన్నీ మునిగేలాగా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. చూడండి, బాగా కలిపేసుకోవాలి. ఈ కారం, ఈ ఉప్పు ఇవన్నీ బాగా కలిసిలాగా బాగా కలిపేసుకోండి. తక్కువ నీరైనా, మరి ఎక్కువ కాదు, గ్లాస్ అయితే సరిపోద్దండి. మరి ఎక్కువ నీళ్ళు అయితే వేసుకోవద్దు. అలాగే ఇందులో నేను కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసుకున్నాను. మీకు ఆడ బిర్యానీ మసాలా కానీ ఏదున్నా పర్లేదు, గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ ఏదున్నా సరే కొంచెం అయితే ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టుకున్నారంటే మనకి బాగా మరుగుతుంది. చూడండి, మనకి ఇలా మరగాలి అంటే మనకి ఇందులోని టమాటా ముక్కలు అన్నీ కూడా ఉడుకుతున్నాయి. మనకి ఇలా మరిగితే ఈ వాటర్ అనేది ఇలా మరిగితే సరిపోద్దండి. వీటిలోని మనకి ఆనియన్స్, టమాటాలు అన్నీ కూడా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు నేను ఇందులో గుడ్లు అయితే చితగొట్టుకొని వేసుకుంటాను. గుడ్డు గుడ్డుకి గ్యాప్ ఇచ్చి చూడండి, ఇలాగా గుడ్డు అనేది దేనితోనైనా ఇలా చితగొట్టుకొని ఒక పక్కన అయితే వేసుకోవాలి. అలాగే ఇంకో గుడ్డు దీని పక్కన కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. అంటే గుడ్డు అనేది అక్కడే పర్ఫెక్ట్గా మనకి ఉడుకుతుంది.
ఇలా గుడ్డు ఇలా చెదగొట్టి ఆ గుడ్డుకి కొంచెం దూరంలో ఇలా వేసుకోవాలి. అందుకే వెడల్పు కళాయి అనేది తీసుకోవాలండి. అలాగే గుడ్డు గుడ్డుకి గ్యాప్ ఇచ్చి మంట అనేది ఇప్పుడు మీడియం మంటలో పెట్టుకొని నేనైతే మొత్తం ఈ 6 గుడ్లు కూడా ఇలా వేసేసుకున్నాను. చూడండి, గుడ్డు గుడ్డుకి గ్యాప్ ఇచ్చి అసలు కదపకూడదండి, మీడియం మంట అనేది పెట్టుకోవాలి. పెట్టుకుంటే మళ్ళీగా ఆ ప్లేసులు అనేది అవి ఆ మొత్తం గ్రేవీని అంతా పట్టుకొని చాలా బాగా అయితే ఉడుకుతాయి. ఎక్కడ టచ్ చేయకుండా అలా ఉంచేయండి, మీడియం మంట అయితే పెట్టుకోండి. చూడండి, మనకైతే ఉడికాయి కదా. ఇప్పుడు వీటిని మళ్ళీగా ఇలాగా తిరిగేసుకోవాలి. కొంచెం లైట్గా ఉడికిన తర్వాత మనం ఇలా తిరిగేసుకోవాలి, ఎందుకంటే అటు కూడా మనకి మసాలా అనేది బాగా పడుతుంది. మళ్ళీగా ఇలాగా కదిలించుకోండి. ఇలాగా మళ్ళీగా ఇలా కదిలించుకుంటే చాలా పర్ఫెక్ట్గా మనకి చూడండి ఎగ్ ప్రతి ఎగ్ ప్రతి ప్లేస్లో కూడా ఈ గ్రేవీ అనేది చాలా పర్ఫెక్ట్గా పడుతుంది. ఇప్పుడు మూత అనేది పెట్టుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉంచుకోండి. చూడండి, నాకు దగ్గరికి అయితే అయ్యింది, గ్రేవీ కూడా దగ్గరికి అయ్యింది. మళ్ళీ కూడా వీటిని నేను కొంచెం ఇటువైపు కూడా తిరిగేసుకుంటాను మళ్ళీ కూడా, ఎందుకంటే ఈ చిక్కటి గ్రేవీ కూడా ఇటు సైడ్ కూడా పట్టడానికి ఒక్కసారి ఇటు సైడ్ కూడా మళ్ళీ గుడ్లన్నీ కూడా ఇలా తిరిగేసుకోండి. విడిపోయినా ఏం పర్లేదు, మనకి చెదిరినా ఏం పర్లేదు, చాలా బాగుంటుంది. ప్రతిదానికి గ్రేవీ అనేది పట్టి చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీ. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఉడకబెట్టకుండా ఇలా చాలా ఫాస్ట్గా మన కర్రీ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఒక్క 5 మినిట్స్ ఇలా ఉంచితే సరిపోద్ది. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ వరకు ఉంచుకొని మీరు ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, నాకైతే అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. చూడండి, ప్రతి దానిలో కూడా ఎగ్ అనేది మన గ్రేవీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వెళ్ళిందో, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. మనకి egg masala curry అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. రైస్లోకి కానీ అలాగే చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నా వీడియోకి అయితే మీరు లైక్ అయితే చేయండి, అంత ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సింపుల్గా మన దగ్గర ఏ కూర ఏం కనబడలేనప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఇలా 2 గుడ్లతో కానీ తయారు చేసుకున్నారంటే ఇద్దరైతే తినొచ్చండి. ఇలాగా చాలా మనకి అంత బాగుంటుంది. సర్ది కూడా వస్తుందండి. కొంచెం ఇగురుతో కలుపుకున్నా సరే అన్నమంతా మనం తినేయొచ్చు, అంత బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. మీ పిల్లల క్యారేజ్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లల క్యారేజ్ కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. Okay friends, bye friends, bye.